తెలుసో తెలియక మనం లేచిన మొదలుకొని పండుకునేంత వరకు ఒక పెన్ను పేపర్ తీసుకొని మన ఈ జీవిత ఈ 24 అవర్స్లో నేను దేవునికి ప్రాధాన్యత ఇస్తున్నాను అని ఒక మాట రాసుకొని నీ యొక్క షెడ్యూల్ అంతా నువ్వు రాసుకోగలిగితే నీ బ్రతుకులో దేనికి ఎక్కువ ప్రయారిటీ అనే సంగతి నీకు ఈజీగా అర్థమైపోతుంది. ఎవరైనా నేను మాటల్లోనే, పాటల్లోనే, ప్రసంగాల్లోనే, లేకపోతే వాట్సాప్లోనే, ఫేస్బుక్లోనే, యూట్యూబ్లోనే కేవలం కంటికి కనబడే వరకే, మాటల వరకే, రాతల వరకే, ఉపన్యాసాల వరకే నేను దేవునికి నా జీవితంలో ఉన్నతమైన స్థానాన్ని వేస్తున్నానా? అలా కాకోకుండా ప్రసంగాలే కాదు, పాటలే కాదు, స్టేటస్లే కాదు, ఏమండి ఇంట్లో ఉన్న ఇగో ఈ వాక్యాలు పెట్టుకుంటాం కదా, ఇంటికి యేసు క్రీస్తు గృహముకు అధిపతి అని కేవలం కంటికి కనబడే వాటినే కాకోకుండా నా క్రియా జీవితంలో కూడా నేను దేవునికి మొదటి ప్రయారిటీ కలిగి ఉన్నాను అనే సంగతి మనకు అర్థమైపోతుంది. నువ్వు దేనికి ఎక్కువ సమయాన్ని ఇస్తున్నావు?